హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు మన వీడియో గబ్బిలం చీకట్లో ఎలా దారి తెలుసుకుంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా నా వీడియోని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. గబ్బిలాలు పగలంతా ఏ చెట్ల కొమ్మల్లోనో చీకటి ప్రదేశాల్లోనో దాక్కొని వేలాడుతూ ఉంటాయి. కానీ చీకటి పడగానే దానికి ఏదో గుర్తుకు వచ్చినట్లుగా చటుక్కున బయటికి వచ్చి పలహారం కోసం ఇటు అటు తిరుగుతూ ఉంటాయి. ఆ చీకట్లో కంటికి కనిపించకపోయినా పురుగులను వెతుక్కొని తింటూ ఉంటాయి. గబ్బిలాలు చాలా విచిత్రమైన జీవులు. చీకట్లో ఎగరగలగడం ఒక్కటే కాదు వీటి ప్రత్యేకత. ఇవి పక్షులు కాదు, క్షీరద జంతువులు. ఇవి గుడ్లు పెట్టవు, పిల్లలను కంటాయి. వీటికి కళ్ళు చెవులు ఉంటాయి. క్షీరదాలలో ఎగరగలిగేది ఒక గబ్బిలం మాత్రమే. గబ్బిలాల ఫాసిల్స్ను బట్టి ఇవి అధమం ఆరు కోట్ల సంవత్సరాలుగా ఈ భూమి మీద నివసిస్తున్నాయని తెలుస్తోంది. ప్రస్తుతం గబ్బిలాలలో రెండు వేల రకాలున్నాయట. ఒక ధ్రువ ప్రాంతంలో తప్పించి ఇవి మిగిలిన అన్ని చోట్ల కనిపిస్తాయి. ఆరంగుళాల నుంచి ఆరు అడుగుల వరకు రెక్కలను నిడవగల గబ్బిలాలున్నాయి. వీటిలో చాలా భాగం పురుగులను తింటాయి. పక్షుల్ని తినేవి, చేపలను పట్టేవి, రక్తం తాగేవి కూడా ఉన్నాయట. కటిక చీకట్లో కూడా చెట్లకు, పుట్టలకు, స్తంభాలకు ఇలాంటి దేనికి గుద్దుకోకుండా వేగంగా ఎలా ఎగరగలుగుతున్నాయో చాలా కాలం వరకు శాస్త్రజ్ఞులకు అర్థం కాలేదట. అది తెలుసుకోవటానికి ఒక ఎక్స్పెరిమెంట్ కూడా చేశారట. ఒక పెద్ద గదిలో అడ్డంగా తీగలను కట్టి కొన్ని గబ్బిలాలను పట్టుకొని వాటి కళ్ళకు గంతలు కట్టి ఆ గదిలోకి విడిచిపెట్టారు. ఏ తీగకైనా తగిలితే ఒక గంట మోగేటట్టు అమర్చారు. ఒక్క తీగకైనా తగలకుండా మామూలుగా వేగంగా సునాయాసనంగా అవి తీగల మధ్య సందుల్లో నుంచి ఎగరగలిగేవట. అంటే కళ్ళతో చూడకుండానే గబ్బిలం దారి తెలుసుకుంటుందన్నమాట. అది ఎలా సాధ్యమవుతుందో చూద్దాం. రెండవ ఎక్స్పెరిమెంట్లో గబ్బిలాల కళ్ళకు గంతలు విప్పేసి చెవులకు బెరడాలు పెట్టి ఆ గదిలోకి వదిలేశారు. ఈసారి ఇవి సరిగ్గా ఎగరలేకపోయాయి. మాటి మాటికి తీగలనే కాక గోడలకి కూడా గుద్దుకోవటం మొదలుపెట్టాయి. ఇక మూడవ ఎక్స్పెరిమెంట్లో వాటికి నోరు కట్టేసి వదిలేశారట. ఈసారి కూడా అవి సరిగ్గా ఎగరలేకపోయాయి. దీన్ని బట్టి గబ్బిలం దారి ఏ విధంగా తెలుసుకుంటుందో అర్థమయ్యింది. అది ఎగురుతున్నప్పుడు నోటితో సన్నని కూత వేస్తుంది.
ఆ కూత మామూలు శబ్ద తరంగాల కన్నా ఎక్కువ ఫ్రీక్వెన్సీ కలది కావటం చేత సెకండుకు నలభై ఐదు వేలు యాభై వేల సార్లు అది మన చెవులకు వినిపించదు. ఈ హై ఫ్రీక్వెన్సీ శబ్ద తరంగాలు ఎదురుగా ఉన్న అడ్డంకికి తగిలి ప్రతిఫలించి వెనక్కి తిరిగి వచ్చి గబ్బిలం చెవులకి తగులుతాయి. వీటి చెవులు బహు సున్నితమైనవి కావటం చేత పరావర్తనం చెంది తిరిగి వచ్చిన ఆ అల్ప శబ్దాలను ఎదురుగా ఉన్న అడ్డంకిని గుర్తించగలుగుతాయి. ఆ వస్తువు ఎంత దూరంలో ఉందో, దాని సైజు ఎంతో, ఆ వస్తువు స్థిరంగా ఉందో లేక కదులుతూ ఉందో, కదులుతున్నదైతే ఏ దిశలో ఎంత వేగంగా కదులుతుందో ఖచ్చితంగా తెలుసుకోగలుగుతాయి. తన శబ్ద తరంగాలను ప్రతిఫలించిన వస్తువు తాను తినటానికి పనికి వచ్చే పురుగో లేక తాను తప్పించుకోవలసిన చెట్టుకొమ్మో గ్రహించి తనకు అనుగుణంగా దిశను మార్చుకుంటూ పురుగును సమీపించడంగా ఆ అడ్డంకిని తప్పించుకోవటం కానీ చేయగలుగుతాది. వీటికి కళ్ళ వల్ల ఉపయోగం బొత్తిగా లేకపోలేదు. ఆ వస్తువులను సమీపించిన తర్వాత అది తనకు తిండికి పనికి వచ్చేదో కాదో కళ్ళతో చూసి తెలుసుకోగలవు. ఇందులో ఒక చమత్కారం కూడా ఉందట. కొన్ని పురుగులు హై ఫ్రీక్వెన్సీ శబ్ద తరంగాలను గ్రహించి వెంటనే ఏ మూలనో నక్కటానికి ప్రయత్నిస్తాయి. ఆ తరంగాలకు ప్రమాదానికి సంబంధం ఉన్నదని అవి గ్రహిస్తాయన్నమాట. సృష్టిలో పరిస్థితులకు అనుగుణంగా మార్పు చెందగలిగిన జీవులే జీవన పోరాటంలో నెగ్గుకు రాగలవన్న సిద్ధాంతానికి ఇదొక చక్కటి ఉదాహరణ. విన్నారు కదా గబ్బిలం చీకట్లో ఎలా దారి తెలుసుకుంటుందో. అంతేకాదండి, గబ్బిలం నుంచి మనిషి నేర్చుకున్న ఒక అద్భుత విషయం కూడా ఒకటి ఉందట. గబ్బిలం శబ్ద తరంగాలను ఉపయోగించి ఎదుటి వస్తువులను తెలుసుకునే పద్ధతిలోనే శాస్త్రజ్ఞులు రాడాన్ అనే పనిముట్టును రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో కనిపెట్టారట. శత్రు విమానాలు బహుదూరాన ఉండగానే కనిపెట్టడానికి ఇది పనికొస్తుందట. ఇందులో శబ్ద తరంగాలకు బదులు హై ఫ్రీక్వెన్సీ రేడియో తరంగాలను ఉపయోగిస్తారట. ఎదురుగా ఉన్న విమానంను తగిలి పరావర్తనం చెంది తిరిగి వచ్చిన తరంగాలను అందుకొని ఆ విమానం ఎంత దూరంలో ఉందో, ఏ దిశలో ఎంత వేగంగా ఎగురుతోందో తెలుసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.